నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్డి న్యూస్ గోదావరి వరద ఉధృతి దృష్ట్యా జిల్లా అధికారులు సమన్వయంతో బాధ్యతాయుతంగా వారికి కేటాయించిన విధులు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అధికారులకు సూచించారు శుక్రవారం గోదావరి మధ్యలో ఉన్న ములకల్లంకను స్థానిక ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణతో కలిసి జిల్లా కలెక్టర్ ప్రశాంతి ఆర్డీఓ చైత్ర వర్షిని ములకల్లంకలో పర్యటించి స్థానిక ప్రజలతో మాట్లాడారు తొలుత బొబ్బిర్లంక రేవు నుంచి బోటులో ములకల్లంక చేరుకున్నారు గోదావరి వరద ఉధృతంగా ఉన్నందున గ్రామం విడిచి రావాలని స్థానిక ప్రజలను కలెక్టర్ కోరారు త్రాగునీరు విద్యుత్ సరఫరాలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని తెలుసుకున్నారు ప్రభుత్వం నుంచి ఏమైనా కావాలా అని స్థానిక ప్రజలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు

నుంచి అయితే మనము ఫోర్ పాయింట్ టూ ల్యాక్స్ వరకు వాటర్ రింజ్ పెట్టడం జరిగింది సో అది ఇంకా మనకి ఫస్ట్ మార్నింగ్ లెవెల్ కూడా రాలేదు ఫస్ట్ వార్నింగ్ అంటే మనకు టెన్ ల్యాక్స్ వరకు రావాలి కానీ మనకి మన జిల్లాలో ఎర్ర కాలువకు మాత్రం చాలా వాటర్ ఇంపస్ చాలా ఎక్కువ ఉన్నాయి నౌ ఇట్ ఈస్ క్లాస్డ్ సెకండ్ వార్నింగ్ ఎర్ర కాలువకు అంతా కూడా మనకి ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్స్లో రైన్ ఎక్కువ పడడం వల్ల మనకి ఎర్ర కాలువలో కొంచెం వాటర్ ఎక్కువ వచ్చాయి ఎర్ర కాలువకి ఏవైతే ప్రభావిత ప్రాంతాలు ఉంటాయో అవన్నీ కూడా వంపునకైతే కుదరాయి ఇది మనకి మేజర్లీ మిడద అండ్ హైవేలో ఉన్న మందలు మేనేజర్ల మందలు ఎఫెక్ట్ అయ్యాయి అగ్రికల్చర్ అయితే ఇప్పుడు వరకు మనం త్రీ థౌజండ్ ఎకరాస్ వరకు ఉండండి అంటే ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ ఏజ్ టాప్ అనేది ఉంటుంది దాంతో పాటుగా మనకి కొన్ని విలేజెస్కి కట్ ఆఫ్ అంటే దాహం మీద వాటర్ రావడం అనేది జరుగుతుంది సో ఎక్కడైతే మనకు కొంచెం ఇబ్బందులు ఉన్నాయో అక్కడ అంతా కూడా రిలీఫ్ క్యాంప్స్ అనేవి స్టార్ట్ చేయడం జరుగుతుంది తర్వాత ధవళేశ్వరం వరకు వచ్చే ఫ్లోస్ ఇదే కాలం నుంచి వెళ్తాయి కాబట్టి ఇక్కడ చూస్తే ఫ్లోస్ కంట్రోల్డ్గానే ఉన్నాయి ఫస్ట్ అన్నీ ఎక్కువ చేసినప్పుడు అక్కడ కూడా మనకి సో రెవెన్యూ ఆఫీసర్స్ ద్వారా రిలీఫ్ సెంటర్స్ అన్ని ఐడెంటిఫై చేసి రిక్వైర్మెంట్ ఎందుకంటే మిగతా ఏరియాస్లో ఐడెంటిఫై చేసుకొని ఎసెన్షియల్ కమ్యూనిటీస్ అన్ని కూడా అడ్వాన్స్గా బ్యాక్ చేసి పెట్టుకోవడం జరిగింది యాజ్ అండ్ వన్ రిక్వైర్మెంట్ వస్తుంది ఫిల్ ఎక్స్టెండ్ రిలీఫ్ హెల్టర్స్ అలానే దానికి అసోసియేటెడ్గా పౌడర్స్ అప్లై అన్నీ కూడా ఉంటాయి యానిమల్స్కి వచ్చినంత వరకు కొన్ని విలేజెస్లో ఇబ్బంది అయ్యింది అక్కడ మనం యానిమల్స్ని సేఫ్ ప్లేసెస్ మనం ట్రాన్స్పోర్ట్ చేయడం అనేది చెప్తాం దీంతో పాటుగా ఈ ఏరియాస్ వరద ప్రభావిత ప్రాంతాలన్నీ కూడా కొంచెం మేము ఇన్స్పెక్ట్ చేసుకోండి ఏమైనా ఎమర్జెన్సీ వర్క్స్ టేకప్ చేయగల చేయాల్సిన అవసరం అయినా కూడా ఎమర్జెన్సీ వర్క్స్ టేకప్ చేయడం కూడా రెడీగా ఉంది అలానే డ్రింకింగ్ వాటర్ సప్లైకి వచ్చినంత వరకు యూ డోంట్ హ్యావ్ ఎనీ ప్రాబ్లం డ్రింకింగ్ వాటర్ సప్లై అవుతుంది అలానే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం రావచ్చు కాబట్టి ఎలక్ట్రిసిటీ ఆఫీస్లో ఏసీ ఎలక్ట్రిసిటీ దగ్గర అలా మా దగ్గర ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ వన్ ఎవరైనా సమస్య చెప్తే వెంటనే మనం స్పందించేటట్టుగా చేస్తాం ఆర్ అర్బన్లోకి వస్తే రాజమండ్రి అర్బన్లో కూడా కొన్ని ప్రాంతాలు ఓతట్ ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి అక్కడ ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ని ఒక ఫోర్ టీమ్స్ని మేము ఫామ్ చేసి అవి కంటిన్యూస్గా తిరుగుతూ ఉన్నాయి వేరెవర్ ఇట్ ఈస్ రిక్వైర్డ్ డ్రైన్ అవుట్ చేయడం కానీ అదర్వైజ్ ఎక్కడైనా మనకి ఓవర్ ఫ్లో అవుతుందో కొంతమంది ఎంక్రోచ్మెంట్ రిమూవ్ చేయడం కానీ ఫ్లెక్సిటీ ఇబ్బంది కానీ అలాంటివన్నీ కూడా అడ్జస్ట్ చేయడం సో నౌ వీఆర్ ఫేస్ ఎనీ అడ్వస్ట్ సిచ్యువేషన్ లాస్ టాస్ ఉండాలి లాస్ లేకుండా ఉండడాన్ని అందించాలి